ఎన్ని కష్టాలున్నా, ఎన్ని రకాల అప్పులు మిగిల్చినా, ఖజానా ఖాళీ చేసినా దృఢ నిశ్చయంతో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారెంటీలను అమలు చేస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రజల నుండి దరఖాస్తులను స్వీకరించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు గడవకముందే గ్యారంటీల అమలుకు దరఖాస్తులు ప్రక్రియ కొనసాగుతుండగానే బీఆర్ఎస్ నాయకులు తమను 420 అంటూ విమర్శించడాన్ని వారి విజ్ఞతకే వదిలేస్తున్నామన్నారు. తమ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్న వారిపై 4 రకాల సెక్షన్ల కింద కేసులు పెట్టినా సరిపోనంత రాష్ట్ర ఖజానా దోపిడీ జరిగిందని దుయ్యబట్టారు. హుస్నాబాద్లో అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ల ఇండ్లను పూర్తి చేసి గతంలో గుర్తించిన లబ్ధిదారులకు అందించాలని ఆర్డీఓను ఆదేశించామన్నారు. భూ నిరాశ్రితుల సమస్యలు పరిష్కరించి గౌరవెల్లి, గండిపల్లి ప్రాజెక్టుల ద్వారా రైతులకు సాగునీరు అందిస్తామన్నారు. ప్రజాపాలనలో నిజమైన లబ్ధిదారులకు గుర్తించి సంక్షేమ పథకాలను అందిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Akula Rajitha Venkanna, single window chairman Bolisetti Shivaiah, vice chairperson Aileni Anitha, ward councillor Chittari Padma, వివిధ వార్డుల కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్స్, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
హుస్నాబాద్ నియోజకవర్గంలో 80 నుంచి 90 వేల హౌస్ హోల్డ్స్ ఇండ్లుంటాయి. జనాభా ఓటర్లు 2,40,000 చిల్లర అయినప్పటికీ కూడా యావరేజ్ ఒక ఇంటికి ముగ్గురు వేసుకున్నట్టయితే 80,000 ఇండ్లు అనే లెక్కన ఇప్పటికే ఈ నియోజకవర్గం మొత్తం మీద ఇవాళ ఇది లెక్క లేక 85,000 అప్లికేషన్లు ఈ యొక్క ప్రజాపాలన కింద రావడం జరిగింది. తప్పకుండా అందరికీ విశ్వాసం కలిగిస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఖచ్చితంగా ఈ గ్యారంటీలను ఎన్ని కష్టాలున్నా, ఎన్ని రకాల అప్పులు ఈ రాష్ట్రంలో మిగిల్చినా, ఎంత ఖజానా ఖాళీ చేసినా దృఢ నిశ్చయంతో ఈ యొక్క గ్యారంటీలన్నీ అమలు చేస్తుందనే మాట ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. మేము ఇచ్చిన 100 రోజులు ప్రభుత్వం ఏర్పడి 30 రోజులైంది, లేదా ఇంకా గతంలో అధికారంలో ఉన్నటువంటి హామీలు చాలా అమలు చేయనటువంటి పరిస్థితి కూడా ఉండే. ఇలా ఈ హామీలు అమలు కాకముందే అప్లికేషన్ల ప్రక్రియ జరుగుతుంటేనే కాంగ్రెస్ పార్టీని 420 అని విమర్శించేటువంటి ఒక పరిస్థితి వచ్చింది. అది వాళ్ళ విజ్ఞతకే వదిలిపెట్టిన నిన్ననే చాలా గట్టిగా చెప్పినాం. అనేకమైన సెక్షన్లు ఉన్నాయి. 379, 382, 384, 392 అన్ని ఎక్స్టార్షన్, డెకాయిట్, రాబరీ, థెఫ్ట్ అన్ని 4 కేసులు రిజిస్టర్ చేసినా కూడా సరిపోనంత ఈ రాష్ట్ర ఖజానా దోపిడీ జరిగింది. ఏది ఏమైనా ఇవాళ తెలంగాణ రాష్ట్ర కేంద్రంలో ఉన్నటువంటి ధర్నా చౌకులు ఓపెన్ చేసి పెట్టాం. తప్పకుండా మా మీద ఒత్తిడి ప్రజాస్వామ్యంగా తీసుకోవచ్చు. గతంలో ఎవరైనా అడిగే పరిస్థితి లేకుండే ఇవాళ ప్రజాస్వామ్యంగా అప్లికేషన్లు ఫ్రీ ఇచ్చినాం, ప్రతి వార్డులో కౌంటర్ పెట్టినాం. ఈ పట్టణంలో కూడా 6,000 అప్లికేషన్లు వచ్చినాం. తప్పకుండా అందరికీ అర్హులైన వాళ్ళందరికీ కూడా అన్ని రకాల కార్యక్రమాలు ఇచ్చే విధంగా పర్యవేక్షణ చేస్తామనే మాట మరొక్కసారి కూడా అందరికీ ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇచ్చిన డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి ప్రభుత్వాలు మారుతుండొచ్చు, రాజకీయ పార్టీలు మారుతుండొచ్చు, కానీ లబ్ధిదారులకు సమస్య రానియము. తప్పకుండా అసంపూర్తిగా ఉన్నప్పటికీ కూడా, ఎందుకంటే సమాజానికి తెలవాల్సిన అవసరం ఉంది, అసంపూర్తిగా ఉన్నప్పటికీ కూడా లబ్ధిదారులు ఒత్తిడని వాళ్ళు అంటా ఉన్నారు, అధికారులు ఇచ్చినారని వీళ్ళు అంటా ఉన్నారు, ప్రజాప్రతినిధులకు తొందరపడి ఇచ్చిన కారణాలు ఏమన్నా కానీ తప్పకుండా వాళ్ళ యొక్క సంబంధించి ఇప్పుడే ఆర్డీఓ గారిని ఆదేశిస్తా ఉన్నాం. దానికి సంబంధించి వెంటనే ఒక ఎస్టిమేట్ తయారు చేసి ఎవరికైతే ఆల్రెడీ అలాట్మెంట్ ఇచ్చిరో కనీసం వాళ్ళు సంక్రాంతి దాటినాక మంచి రోజుల్లో గృహప్రవేశం చేసుకునేటువంటి సౌకర్యాలు కలిగేసే విధంగా చర్యలు తీసుకోవాలి. అందుకు నిధులు కేటాయించే విషయంలో కూడా తప్పకుండా చొరవ చూపెడతా అన్నటువంటి మాట మనం చేస్తా ఉన్నాను. ఎక్కడ కూడా లబ్ధిదారులకు ఇబ్బంది కలగద్దు కాబట్టి ఈ నిర్ణయం తీసుకొని ముందుకు పోదాం అనే మాట మనం చేస్తూ, నిన్ననే CDMA director of municipal administration సంబంధించినటువంటి బృందం ఇక్కడికి వచ్చింది. పట్టణాన్ని మున్సిపల్ అధికారులతో కూడా కలవడం జరిగింది. ఇలా నీళ్లు నింపితే కూడా కిందికి ఇచ్చే డిస్ట్రిబ్యూటరీ సిస్టమ్ లేదు. 2000 ఎకరాలు మళ్ళీ అక్వైర్ చేయాలి. 250 కోట్లతోటి డిస్ట్రిబ్యూటర్స్ కెనాల్స్ కట్టాలి. ఇదంతా ఉంది. అయినా ఆ కుంఠిత దీక్షతో ఇప్పటికీ మరి ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గర రివ్యూ చేసినాం, ముఖ్యమంత్రి గారికి చెప్పినాం, తప్పకుండా ఆ గౌరవెల్లి ప్రాజెక్టు ద్వారా, గండిపల్లి ప్రాజెక్టు ద్వారా ఈ యొక్క హుస్నాబాద్ నియోజకవర్గ గ్రామాలకు నీళ్లు అందించే బాధ్యత నాది. మనందరం కూడా ఇలా రాజకీయాలకు అతీతంగా నాకు సహకరించాల్సిందిగా నేను ముఖ్యంగా నిర్వాసితులు కోరినా, నేను దురుసుగా వ్యవహారం చేయ, ప్రభుత్వం ఇవ్వగలిగే పరిస్థితిని వివరిస్తా, అవసరమైతే గదవాటి బతిమలాడి సామరస్యంగా ఆ సమస్యను పరిష్కారం చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తాం. మొత్తానికి నిర్వాసితుల పట్ల వాళ్ళు ఇప్పటికే భూమి కోల్పోతారు కాబట్టి వాళ్ళ పట్ల దురుసుగా వ్యవహారం చేయకుండా సమాజానికి ఉపయోగపడుతున్న వారిగా సన్మానించుకునే రీతిలో వాళ్ళ గౌరవాన్ని ఇచ్చి ఆ సమస్యను కూడా పరిష్కారం చేస్తా, నాకు ఆ విశ్వాసం ఉంది అనే మాట కూడా వాళ్ళు కూడా నా మాట గౌరవం ఇచ్చి తప్పకుండా సమస్య పరిష్కారానికి ముందుకు వస్తారనే మాట నేను ఈ సందర్భంగా కోరుతున్నా. మరి నేను హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా కూడా ఉన్నా, అక్కడ కూడా 150 మున్సిపల్ డివిజన్లల్లా చాలా సజావుగా ప్రక్రియ జరుగుతూ ఉంది. ఇక్కడ కూడా హుస్నాబాద్ నియోజకవర్గంలో ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది లేకుండా అప్లికెంట్ ఇట్లా జరిగింది అట్లా జరిగింది అనేటువంటి చర్చ లేకుండా ఈ కార్యక్రమం కొనసాగింది. ఇందుకు సహకరించిన అందరి అధికారులకు, ప్రజాప్రతినిధులకు, పౌరులందరూ కూడా స్థానిక శాసనసభ్యులు గారిని ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక్కసారి ఎంఆర్ఓ గారిని నేను హాస్పిటల్ సూపరింటెండెంట్ తోటి మాట్లాడినా వాళ్ళందరూ కూడా ఇక్కడ నుండి జనరల్ అవైలబుల్ హెల్త్ చెక్ తోటి ఒక medical health profile blood test కానీ సిబిపి కానీ వాళ్ళందరికీ చేసి కూడా రోజు కొంతమంది చొప్పున ఈ రెండు హమాలి సంఘాలతో పాటుగా ఇక్కడ రోజు గుమాస్తా సంఘాలని, ఆటో కార్మికులు ఎవరైతే మామూలుగా రోజువారీ జీవనం కొనసాగిస్తారో వాళ్ళందరికీ డైలీ బేస్డ్గా ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశాన్ని అక్కడ ఇచ్చి అందరి యొక్క బ్లడ్ ప్రొఫైల్ ఇక్కడ ఈ నియోజకవర్గం ఆదర్శంగా ఉండే విధంగా వాళ్ళందరికీ చేసి అవసరమైన ట్యాబ్లెట్లు ఇతరత్ర ఒకవేళ ప్రభుత్వంలో లేకపోతే సొంతంగా నేను ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నా.